నిరుపమ ధర్మ మార్గ పరినిష్ఠితులై మహినెల్లగా సుచుంబరగిన తొంటి పూరు కురు పాండు మహేషుల పేర్మి చేసి భూభరవహన క్షమంబగుచు పౌరవ కౌరవ పాండవాన్వయంబు ఉరుగుణ సంపద పెరిగియొప్పే సమస్త జగత్ ప్రసిద్ధమై. అది ఎట్లనన్ తొలి దాక్షాయణి అయిన అదితికి కశ్యపునకు పుట్టిన వివస్వంతునకు వైవస్వతుండను మనువును యముండును శనైశ్చరుండును యమునయున్ తపతియు అనన్ పుట్టిరి. అందు వైవస్వతుండు అను మనువు వలన బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులైన మానవులు పుట్టిరి. మరియు వానికి వేన ప్రముఖులైన రాజులు ఏబండ్రు పుట్టిరి. వంశకరులై తమలోన యుద్ధంబు చేసి చనిరి. మరియు ఆ మనుపుత్రి అయిన ఇల అనుదానికి సోమపుత్రుండైన బుధునకు పురూరవుండు పుట్టి చక్రవర్తి అయి ఇమ్మహి త్రయోదశ ద్వీపమ్ములు తన శౌర్యశక్తి పాలించి మదాంధ్యమ్మున విప్రోత్తమ విత్తములు తానపహరించే ధనలోభమున. విని వినిదాని నుడుపగా బ్రహ్మ నియుక్తుండై సనత్కుమారుడు మహికిందనుదించే బ్రహ్మలోకంబున నుండి అనేక దివ్యముని సంఘముతో. పురూరవుండును రాజ్య గర్వంబున ఆ మునులకు దర్శనంబీనుల్లక అపహసించిన అలిగి వారలు వారిని ఉన్మత్తుంగా శపించిన వాడు గంధర్వలోకంబున ఊర్వశీ సహితుండై ఉండే. అట్టి పురూరవునకు ఊర్వశికి ఆయువు, ధీమంతుడు, అమానసువు, దృఢాయువు, అనాయువు, శతాయువు అను ఆరుగురు కొడుకులు పుట్టిరి. అందు ఆయువునకు స్వర్భానవి అనుదానికి నహుష, వృద్ధశర్మ, గయాన ఏనసులనంగా నలుగురు పుట్టిరి.
వారి యందు నహుషుండు రాజ్యాభిషిక్తుండై చతురంభోధిపరీత భూవలయమున్ సద్వీప సారణ్య సక్షితి వృత్కంబవుదాని భూరి భుజ శక్తింజేసి పాలించుచున్ క్రతువుల్ నూరుణరించి కీర్తి వెలయంగా దిక్కులన్ నిర్జితాహితుడై ఆ నహుషుండు దాబడసే దేవేంద్రత్వమున్ పేర్మితోన్. అట్టి నహుషునకు ప్రియంవదయను దానికి యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి ధ్రువులు అనంగా ఆరుగురు పుట్టిరి. అందు యయాతి రాజై అనేక యాగంబులు చేసి శుక్రపుత్రి అయిన దేవయాని యందు యదు తుర్వసులను ఇద్దరు కొడుకులంబడసే. వృషపర్వపుత్రి అయిన శర్మిష్ఠయందు ద్రుహ్యువు, అనువు, పూరువు అనంగా మూవురు కొడుకులంబడసి రాజ్యంబు చేయుచు శుక్రశాపంబున జరాభార పీడితుండై కొడుకులనందరం పిలిచి ఇట్లనియే. విషయోపభోగాభిలషణమింకను నాకు వదలక పెరుగుచున్నది యుగాన నందనులార మీయందొక్కరుండు నాదగు జరాభారంబు తగిలి తాల్చి తన జౌవనంబున కొనరంగ ఎవ్వడీనోపు ఆతండ సద్వీప సకల దారుణీ సామ్రాజ్య భారయోగ్యుండగు అని అడిగిన అగ్రతనయుడైన యదువు దొట్టి సుతులు ముదిమికి నోపక తలలు వాంచియున్న వెలయ తండ్రి పనుపు చేసి ముదిమిగొని యౌవనంబిచ్చే పూరుడను సుతుండు భూరియశుడు అని విని జనమేజయుండు వైశంపాయనునికిట్లనియే. వర్ణధర్మముల్గాచుచు వసుధయల్ల అనఘచరితుడై ఏలిన అయ్యయాతి భూసురోత్తమ భార్గవపుత్రి అయిన దేవయానిని తానెట్లు దేవి చేసే. విపుల తేజంబునను తపోవీర్యమునను జగదనుగ్రహ నిగ్రహ శక్తియుక్తుడైన ఎట్టి యయాతికి అలిగి ఏమి కారణంబున శాపంబు కావ్యుడిచ్చే. మరియు అస్మద్వంశకరుండైన యయాతి చరితంబు వినవలతున్ చెప్పుము అని అడిగిన వానికి వైశంపాయనుండు ఇట్లనియే.